అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. ఈరోజు మీకు మా ధర్మవరం చెరువు కట్ట దగ్గర వెలిసిన వీరతిమ్మమ్మ టెంపుల్ అంటే ఈ వీరతిమ్మమ్మ టెంపుల్ ఏం స్పెషల్ అని మీరు అడిగితే మీ అందరికీ తెలిసే ఉంటుంది. నందవరం చౌడమ్మ, ముంటిమడుగు చౌడమ్మ, నసనకోట ముత్యాలమ్మ ఎంత ఫేమస్సో మా ధర్మవరంకి చెరువు కట్ట దగ్గర వెలిసిన ఈ వీరతిమ్మమ్మ టెంపుల్ కూడా అంత ఫేమస్ అండి. ఈ వీరతిమ్మమ్మ టెంపుల్ చెరువు కట్ట దగ్గర ఎందుకు నిర్మించారు, ఎందువల్ల ఈ వీరతిమ్మమ్మ టెంపుల్, ఈ వీరతిమ్మమ్మ ఎవరు, అమ్మవారు అన్న ఫుల్ వీడియో ఇన్ఫర్మేషన్ అక్కడ ఉన్న స్వామివారిని అడిగి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీ. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అది మా ధర్మవరం చెరువు కట్ట దగ్గర వెలిసిన వీరదిమ్మమ్మ టెంపుల్ అన్నమాట. ఇది ఇక్కడ విశిష్టత ఏమి అన్నది కూడా మొత్తం అంతా వీడియో మీకు చూపిస్తా. గుడి ఎలా ఉంది, ఏం కథ అన్నది మొత్తం టోటల్ అంతా చూపిస్తా చూడండి. ఇదిగోండి లోపల అమ్మవారి రూపాలు అన్నమాట ఇవి. చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారు, ఇక్కడ కాస్త శాంతించిన అమ్మవారు అన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం పెయింటింగ్ అది ఇది కూడా చూడండి ఎంత చాలా బాగా వేశారో. ఇది మా ధర్మవరం చెరువు కట్ట మొదటి మరవ దగ్గర నుంచి మొదటి మరవ దగ్గర నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది టెంపుల్. అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. ఈరోజు నేను మా ధర్మవరం చెరువు కట్ట దగ్గర ఉన్న వీరతిమ్మమ్మ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ ప్రతి మంగళవారము, ఆదివారం, శుక్రవారం విశిష్టంగా జరుగుతుంది అనమాట ఇక్కడ కార్యక్రమము. మీరందరూ కోట ముత్యాలమ్మ ఇలాగ ఎలాగైతే అక్కడ విశిష్టంగా ప్రత్యేకంగా ప్రతి వారము వెళ్ళి భక్తులు ఎలాగైతే దర్శించుకొని చేసుకుంటారో, మా ధర్మవరంలో కూడా మొదటి చెరువు కట్ట దగ్గర నుంచి ఒక ట్వంటీ మీటర్స్ అలాగా వస్తే ఇక్కడ అమ్మవారు ఉందండి. ఈ అమ్మవారి దగ్గర కూడా సేమ్ అలాగే మా ధర్మవరం చుట్టుపక్కల ఉన్న పల్లెలంతా కూడా ప్రతి ఆదివారము, శుక్రవారం, మంగళవారం వచ్చి విశిష్టంగా, ఎంత విశిష్టంగా అంటే చాలా విశిష్టంగా వచ్చి కార్యక్రమం పాల్గొంటామండి. ఇంతే కాకుండా ఈ గుడి యొక్క విశిష్టత ఏమి అన్నది ఇక్కడ స్వామివారు ఉన్నారండి, పూజా కార్యక్రమం చేసే స్వామి. ఈ స్వామివారి మాటల్లో కూడా అమ్మవారు ఎలా వెలిసింది, ఏం కథ అన్నది కూడా మీకోసం, మీ మా వ్యూవర్స్ కోసం, మా ధర్మవరం ప్రజల కోసం, ఇంకా వీడియో చూసే వాళ్ళందరి కోసం ఈ యొక్క అమ్మవారి విశిష్టత ఏమి అన్నది కనుక్కుందాం కనుక్కుందామండి స్వామివారి మాటల్లో. వ్యూవర్స్ కోసం చెప్పండి స్వామి.
ఇక్కడ రాజులు కాలంలో వచ్చేసి మన కొత్త చెరువు దగ్గర ఒక చెరువు కట్టినారు. కొత్త చెరువు కట్ట కట్టిన తర్వాత ఆ ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు అయితే ఇంకొక వాళ్ళ తమ్ముడు వచ్చేసి ఇక్కడికి వచ్చాడనమాట. ఆ గుర్రంలో వచ్చేసి ఇక్కడ నది ఇక్కడ వంక మాదిరి ఉంటే వంక మాదిరిలో అని చూశాడు. వాటర్ ఏం లేదు అప్పుడు అక్కడ. కానీ మళ్ళా తర్వాత అటు పోయి వచ్చిన తర్వాత మళ్ళీ వాటర్ ఎక్కువ అయ్యేసరికి ఇక్కడ చెరువు కట్ట నిర్మించితే బాగుంటుందనే ఆలోచనతో ఆయన ఇక్కడ తమ్ముడు చెరువు కట్ట నిర్మించాలని చెప్పి అనుకున్నాడు. చెరువు కట్ట నిర్మించిన తర్వాత అది యథాప్రకారంగా చిత్రా చిత్రావతి నది ఉప్పొంగి చెరువు కట్ట కడతంటే తెగిపోతున్నది. తెగిపోతున్న దానివల్ల ఆ రాజు వచ్చేసి తిమ్మప్ప నాయుడు నువ్వు ఖచ్చితంగా కట్టాలంటే కూడా ఆయన సరేలే అని చెప్పేసి ఇంకా భద్రంగా కూడా కట్టాలని చెప్పేసి ఆలోచనతో ఇంకా కట్టినారు. కానీ కానీ కట్ట నిలవకోకుండా ఉంటే ఆ ఐదేండ్ల బాలునికి ఒళ్ళులేకి వచ్చేసి గంగా బాబా అని నిండు గర్భిణిని బలి కోరుతుందంటే అప్పుడు రాజు సరేలే అని చెప్పేసి నిండు గర్భిణిని బలి ఇచ్చినా కానీ కట్ట తెగ తెగిపోతానే ఉంది. మళ్ళా ఏం చేయాలో దిక్కు తెలియక రాజు పిలిపించేసి చూడు తిమ్మప్ప నాయుడు, నువ్వు చెరువు కట్ట ఇట్లా ఇట్లే నువ్వు తెగిపోతుంటే కానీ నీ తల తీసి ఊరేటికి కడతాము, నువ్వు ఖచ్చితంగా దీన్ని ఎట్లైనా నిలబెట్టాలంటే ఆయన చింత చేసుకుంటూ ఉన్నాడు. అప్పటికి బాల వివాహాలు అయినాయి అనమాట. అమ్మవారు వీరతిమ్మమ్మ అనే అమ్మవారికి పెళ్ళి అయింది. అప్పటికి ఆమె పేరు వడ్డేకాంత తిమ్మమ్మ. ఆమె పెళ్ళి అయింది అనమాట అత్తింటి కోళ్ళు. అత్తింటి కోళ్ళు అయితే మరి చింత చేస్తుంటే మామ ఎందుకు చింత చేస్తున్నావు అంటే, అమ్మ నువ్వు ఆరుస్తావా తీరుస్తావు అంటే, లేదు మామ చెప్పు అంటే, ఇది అమ్మ పరిస్థితి ఈ విధంగా జరిగింది ఇట్లా జరిగింది అంటే సరే పోమమ్మ అని చెప్పేసి పొద్దున్నే ఇటుకు వచ్చేసి తప్పెట్ల మంగళ వాయిద్యాలతో అమ్మవారు పసుపు బట్టలు ధరించి పసుపు పూసుకొని ఇక్కడికి చిన్నూరు నుంచి వచ్చి ఇక్కడికి చెరువు నట్టి నడకట్టకు వచ్చేసి చెరువు కట్ట దగ్గర వచ్చేసి గుంత తిమ్మని చెప్పేసి, మామ నేను ఇక్కడ కట్ట కోసమే నేను జన్మించినాను, ఈ కట్ట నేను నిలబెడతాను, నేను జీవి సమాధి అవుతున్నాను, ఇక్కడ వీరతిమ్మమ్మ అని చెప్పేసి నామకరణం చేయండి అని చెప్పేసి చుట్టూ ఉన్న జనులను ఉద్దేశించి ఇక్కడ వీరతిమ్మమ్మ గుడి అని చెప్పేసి నామకరణం చేయండి, ఎల్లవేళనే ఎప్పుడు కానీ పిలిచినా కానీ పలుకుతాను, మీరేం అధైర్యపడొద్దండి, నేనున్నానని చెప్పేసి అమ్మవారు మనుషులతో మాట్లాడుతున్నది. కొద్ది రోజులు కొద్ది రోజులు మాట్లాడిన తర్వాత మన ఈ ఎక్కువ పెరిగే కొద్దీ కలియుగం పెరిగే కొద్దీ ఈ దుష్టులు ఎక్కువ అయ్యే కొద్దీ ఇంకా కూడా ఆమె బాగా మాట్లాడుతుందని చెప్పేసి కొంతమంది ఏదో అమ్మవారిని ఇంకా నీ రావడానికి పోలేదా అని దానివల్ల ఈ అమ్మవారికి మాటలు అయితే పడిపోయినాయి. కానీ అమ్మవారి శక్తులు అయితే ఇప్పటికీ కూడా ఏదో విధంగా చాలామంది కూడా అమ్మవారికి వస్తుంటారు. బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు ఇచ్చింది, ముక్కుబోళ్ళు ఏదైనా కానీ అనుకున్నా కానీ అన్నీ జరిగినాయి. మన విశేషంగా పూజలు అంటే మనకు దసరా ఉత్సవాల్లో బాగా అమ్మవారికి ఇక్కడ విశేషంగా అలంకరణలు చేసి పూజా కార్యక్రమాలనేవి కమిటీ తరఫున నిర్వహించుతాము. ఈమె పుట్టినల్లు వచ్చేసి చిన్నూరు, ధర్మవరం నుంచి ఒక టూ కిలోమీటర్స్ వస్తుంది. ఆమె పుట్టినల్లు ధర్మవరము, ఇది ధర్మవరం దగ్గర చిన్నూరు. ఇక్కడ అమ్మవారికి కూడా పూజా కార్యక్రమాలు కూడా ప్రతి శుక్రవారం, మంగళవారం, ఆదివారం కూడా బోనాలు వెల్లిస్తారు. ఇక్కడికి వచ్చింది అమ్మవారు కర్ణాటక నుంచి కూడా చాలామంది వచ్చి అమ్మవారికి కూడా బోనం వెళ్ళిచ్చేసి వాళ్ళ మొక్కులన్నీ కూడా తీర్చుకుంటుంటారు. ఇది ఇక్కడ విశిష్టత వచ్చేసి.
చాలా ధన్యవాదాలు స్వామి, మాకు ఈ సమాచారం తెలియజేసినందుకు.
అమ్మ జీవి సమాధి ఉన్నది చూపిస్తాను, సెల్ ఇవ్వండి. జీవి సమాధి ఉన్నది అమ్మది, చూపిస్తాను చూడండి. సెల్ అట్లా ఇచ్చేసి తీసుకో. ఇక్కడ ఈ ఈ పీట కింద ఉన్నది జీవి సమాధి అమ్మవారిది. బండ కనపడుతుంది చూడండి, అక్కడ పూజ చేస్తాం పొద్దున్నే పూట.
ఇక్కడ జీవి సమాధి అమ్మవారిది. ప్రతి శుక్రవారం మంగళవారం కూడా పూజా కార్యక్రమాలు జరుగుతాయి ఇక్కడ.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మవారు మొత్తం అంతా కూడా ఆమె స్వామివారి మాటల్లో మీరు విన్నారు కదండి. అమ్మవారు ఇక్కడేనండి సమాధి అయినది. ఇక్కడ అమ్మ ఈ అమ్మవారు సమాధి అవడం వల్ల ఈ ధర్మవరం చెరువు కట్ట అన్నది నిలబడింది అనమాట. ఇంతకుముందు చాలా మంది ప్రయత్నం చేసి కట్టించినా కూడా నిలబడటం లేదు. ఈ అమ్మవారు ఇక్కడ జీవ సమాధి అయినందుకు చూస్తున్నారు కదండి, ఇక్కడ ఇదేనండి. ఇక్కడ ఈ అమ్మవారు జీవ సమాధి అయినందువల్ల ఈ ధర్మవరం చెరువు కట్ట నిలబడింది. రండి ఇంకా చూసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే అమ్మవారికి ఇక్కడ చాలా మంది భక్తులంతా వచ్చి ఎవరన్నా కానీ పిల్లలు కాని కాని వాళ్ళు వచ్చి ఇక్కడ ఈర్దిమ్మమ్మకి అమ్మకి మొక్కుకొని మీ యొక్క కోరిక విన్నవించుకొని, అమ్మ మాకు ఇలా ఉంది పరిస్థితి, పిల్లలు కావటం లేదు అని ఇక్కడికి వచ్చి ముడుపు కడితే వెంటనే పిల్లలు పుడతారు అన్నది ఇక్కడ విశేషము విశేషము. ఇంతేకాకుండా ఇక్కడ నాగస్వాములు కూడా ఉన్నారండి. ఇక్కడ ప్రతి నాగల చవితికి వచ్చి పాలు పోయటం ఇలాగ విశిష్టంగా జరుగుతుంది. ఇంతేకాకుండా మీరు ఎవరైనా కానీ పిల్లలు కానీ సంతానం కాని వాళ్ళు ఎవరైనా కానీ వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొంది ఇక్కడ ముడుపు కడితే నూటికి నూరు పర్సెంట్ కూడా సంతానం అవుతుందనే భాగ్యం ఉందండి. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొంది ఇక్కడ ముడుపు కట్టాలి. ఇంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎవరన్నా కానీ మా ధర్మవరమే కానీ సత్యసాయి జిల్లా వాళ్ళు ఎవరన్నా కానీ వచ్చి ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొంది వెళ్ళాలని మనవి. నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ కొట్టి అందులో ఆల్ దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
విన్నారు కదా ఫ్రెండ్స్, ధర్మవరం చెరువు కట్ట మీద వెలిసిన వీరదిమ్మమ్మ టెంపుల్ యొక్క చరిత్ర. అంతేకాకుండా అక్కడ వచ్చిన భక్తుల ద్వారా కూడా కొంచెం తెలుసుకుందాం రండి.
మీరు అమ్మవారిని దర్శించుకోవడం వీడియో చూసారు కానీ స్వామివారి మాటల్లో కూడా విన్నారు. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన భక్తులు వీళ్ళ మాటల్లో కూడా అమ్మవారి యొక్క మహిమ ఏమిటి, వీళ్ళు ఎందుకు వచ్చారు, ఎందుకు దర్శించుకుంటున్నారు, వీళ్ళ కోరికలు ఏం నెరవేరాయి అన్నది కూడా ఇక్కడికి వచ్చిన భక్తుల మాటల్లో విందాము రండి. చెప్పండి, ఎప్పుడు నుంచి వస్తున్నారు, ఏమి అనేది కొంచెం వివరంగా చెప్పండి.
హలో హలో ఇక్కడ ధర్మవరంలో ఉంటూ మేము ధర్మ అమ్మవారికి ప్రతి సంవత్సరము వచ్చి ఆషాఢంలో వచ్చి ఆయన ఆమె దర్శనం చేసుకొని వెళ్ళిపోతుంటాం. ఏమే వచ్చినప్పుడంతా మాకు మంచి అనుకూలము ఉంటుంది. ధర్మ ఆషాఢంలో బోనాల పండుగ జరుగుతుంది కాబట్టి అప్పుడు ఎక్కువగా ఉంటారు జనము. మేము భక్తాదులంతా ఎక్కువగా అప్పుడే వచ్చేది. మా ఫ్యామిలీ పరంగా అందరము వస్తాము సంవత్సరంకి ఒకసారి. మేము ప్రతి నెలకు రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి వచ్చి కాయ కొట్టించుకొని వెళ్ళిపోతూ ఉంటాము అమ్మవారికి. అమ్మవారికి వచ్చిన నుంచి చాలా బాగా ఉంటుంది మాకు. ఓకే,
మీరు ఇక్కడ ప్రతి సంవత్సరం రావడానికి కారణం ఏం? మీరు అనుకున్న కోరికలు కంపల్సరిగా నెరవేరడం వల్ల
అమ్మవారికి అవుతుంది అవుతుంది నెరవేరడం వల్ల అవుతాయి. ఓకే ఓకే ధర్మం.
ఇదండి. మీరు ఇక్కడికి వచ్చిన భక్తుల మాటల్లో కూడా విన్నారు కదా. మీరు ప్రతి ఒక్కరు కూడా మన సత్యసాయి జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా వచ్చి మన ధర్మవరం చెరువు కట్ట దగ్గర ఈర్దిమ్మమ్మ అమ్మవారు అని ఉన్నారు. ఇక్కడ ఆమె మొక్కుకోవడం వల్ల, ఆమె కోరికలు తీరడం వల్ల వచ్చి మళ్ళా ఆమె కోరికలు తీర్చడం వల్ల మళ్ళీ వచ్చి మొక్కులు చెల్లించి ఇక్కడ ఒక రోజంతా స్పెండ్ చేసి అమ్మవారికి వాళ్ళు కోరుకున్న కోరిక నెరవేరడం వల్ల చేసి ప్రసాదం తీసుకొని నైవేద్యం తిని ఇలాగా ప్రతి ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంటుందండి.
కోళ్ళు కోసుకొని
ప్రతి ఆదివారము, మంగళవారము, శుక్రవారం కూడా ప్రతి విశిష్టంగా జరుగుతుంది.
విశేషంగా జరుగుతుంది
ఆషాఢ మాసంలో ప్లస్ నవరాత్రులకి ఇక్కడ మాత్రం బాగా విశిష్టంగా జరుగుతుందండి.
జరుగుతుంది.
ఆయన మాటల్లో విన్నారు కదండి. అందరికీ సెలవు.
ఓకే
అది అందరూ కూడా ఫస్ట్ టైం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా.
Okay
Please subscribe and like.
Subscribe.
సరే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.